నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మీతో ఒకటి షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆన్లైన్ క్లాసెస్ అంటూ మనం యూట్యూబ్లో చూసి జాయిన్ అవుతూ ఉంటాం. అలా జాయిన్ అయ్యే వాళ్ళు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని జాయిన్ అవ్వండి. నేను కూడా అలానే జాయిన్ అయ్యాను. వాళ్ళు క్లాసెస్ చెప్పకపోగా వాళ్ళ వల్ల నాకు చాలా ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు మొత్తం క్లియర్ అయితే అయినాయి. ముఖ్యంగా లేడీస్ ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని జాయిన్ అవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామందికి ఉన్న డౌట్స్ ఏంటంటే, ఓపెన్ ఇంటర్ చదివిన వాళ్ళు ఓపెన్ డిగ్రీ కూడా చేయొచ్చండి. నేను ఓపెన్ ఇంటర్లో సిఈసి తీసుకున్నాను, ఎంపీసీ తీసుకున్నాను, ఇప్పుడు ఏం తీసుకోవాలని చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. ఓపెన్ డిగ్రీలో ఉన్నవి ఏంటంటే బీఏ, బీకామ్, బీఎస్సీ, ఈ 3 కోర్సెస్ అయితే ఉంటాయి. మెయిన్ బీఏ ఫుల్ ఫామ్ అయితే తెలుసుకుందాం. బీఏ అంటే బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్, బీకామ్ అంటే బ్యాచులర్ ఆఫ్ కామర్స్, బీఎస్సీ అంటే బ్యాచులర్ ఆఫ్ సైన్స్. ఒకవేళ రెగ్యులర్గా ఇంటర్ 2 ఇయర్స్ కంప్లీట్ చేసి ఆ తర్వాత డిగ్రీ చదువుకోవడం కుదరని వాళ్ళు కూడా ఓపెన్ డిగ్రీ చేయొచ్చు. ఎన్ని ఇయర్స్ ఉంటుంది డిగ్రీ అని, 3 ఇయర్స్ ఉంటుందండి ఓపెన్ డిగ్రీ కూడా. ఓపెన్ రెగ్యులర్గా అయినా ఓపెన్ డిగ్రీ అయినా మనం 3 ఇయర్స్ కంప్లీట్ అవ్వాలి. చాలామంది ఇయర్ లేకపోతే సంవత్సరంన్నర లోపు మీకు కంప్లీట్ అయిపోతుంది, మాకు ఇంత ఫీజు కడితే అని ఎవరైనా చెప్పి మీ దగ్గర నుంచి మనీ తీసుకుంటే వాళ్ళని అసలు నమ్మొద్దు. వాటి వల్ల మీ కెరియర్ ప్రాబ్లంలో పడుతుంది. అలాగే మీరు డిగ్రీ కట్టుకునే ముందు మీరు ఒక యూనివర్సిటీని సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. నాకు తెలిసిన 3 యూనివర్సిటీస్ గురించి మీకు చెప్తున్నాను. మీకు ఏది దగ్గరలో ఉంటే ఆ కాలేజీ నేమ్ అనేది మీరు పెట్టుకోండి. Doctor BR Ambedkar university, Andhra university, Nagarjuna university. నాకు దగ్గరలో ఉన్నది ఆంధ్ర యూనివర్సిటీ. సో రాజమండ్రి, నేను ఆంధ్ర యూనివర్సిటీని చూస్ చేసుకున్నాను. ఒకవేళ ఎవరైనా కానీ సంవత్సరం లోపు సంవత్సరంలో అయిపోతుందని చెప్తే వాళ్ళ మాటలు నమ్మకండి, ఓకేనా? నేను బీఏని తీసుకున్నానని చెప్పాను కదా. బీఏ అంటే బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్. నేను బీఏ గురించి విన్న ప్రతిదీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఒకవేళ నాకు ఇందులో పూర్తిగా చెప్పడం కుదరకపోతే నేను నెక్స్ట్ వీడియో తీస్తాను, ఓకేనా? బీఏ అంటే బ్యాచులర్ ఆఫ్ ఆర్ట్స్. ఇందులో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి? ఎకనామిక్, పిఎస్, హిస్టరీ. అంటే ఎక్కువగా సోషల్కి సంబంధించి ఉంటాయి మనకి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎక్కువగా హిస్టరీ, ఎకనామిక్, పిఎస్ ఇవన్నీ చదువుతూ ఉంటారు. ఆ సిలబస్ అనేది మనకి డిగ్రీలో ఈ బీఏలో కవర్ అయిపోతుంది కాబట్టి, కొంతవరకు కవర్ అవుతుంది కాబట్టి దీన్ని చూస్ చేసుకుంటారు. ఒకవేళ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు, అంటే గ్రూప్స్కి కానీ యూపీఎస్సికి కానీ ప్రిపేర్ అవ్వాలనుకున్న వాళ్ళు ఎక్కువగా బీఏని చూస్ చేసుకుంటారంట. ఉన్నది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much అండి.